పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మీరు ఏదంటే అది ఆడుతూ పాడుతూ, మీరు వచ్చినప్పుడు అంతా కొన్ని లక్షలు ఖర్చు పెడుతూ, స్టిల్ మొన్న లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా సీటు మీదే అని చెప్పి ఏ ఇంటిమేషన్ లేకుండా అన్కండిషనల్గా వేరే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు అనకాపల్లి నియోజకవర్గంలో జనసేన నుండి భాస్కర్రావు గారు ఆ పార్టీని కాపాడుకొచ్చారు. అదేవిధంగా పీలాగోని సత్యనారాయణ తెలుగుదేశం పార్టీని కాపాడుకొచ్చారు. ఇది అనకాపల్లి నియోజకవర్గానికి అంతా తెలిసిందే. మీ పెద్దలందరూ చెప్పింది ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం ఒక స్వర్ణాంధ్ర తెస్తానని చెప్పి ఈ పొత్తు అనేది ఏర్పాటు చేసుకున్నారు. పొత్తు అనేది మనకి ఎందుకంటే ఎవరైనా కొంచెం వీక్గా ఉన్నా సరే మన ఇద్దరం కలిపి ఒక బలం చేకూరుతుంది. ఏ క్యాండిడేట్ నుంచున్నా మనం గెలి గెలిచి అసెంబ్లీకి పంపించవచ్చు. మనం ధ్యేయం జగన్ ఇంటికి పంపించడం. ఈ విధంగా చేస్తే జగన్ ఇంటికి వెళ్ళండి, మనం ఇంటికి వెళ్ళిపోతాం. అర్థమైందంటే మాకైతే అర్థం కావట్లేదు. మన పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాలు మీరు చెప్పిందే. మన క్రమశిక్షణ పార్టీ. పార్టీలో ఎవరైతే కష్టకాలంలో నుంచుంటారో వాళ్ళకి బంగారు భవిష్యత్తు పార్టీ బా మీ యొక్క బాధ్యతలు మేము తీసుకుంటామని చెప్పారు. మరి ఇదేనండి మీరు బాధ్యతలు తీసుకోవడం? అందువల్ల మీరు ఒకసారి పునరాలోచన చేసి, ఇంకా టైం ఉంది, సమయం ఉంది, అంతా మన చేతిలోనే ఉంది. మీరు అనుకుంటా చేయలేనిది ఏమీ లేదు. దయచేసి పునరాలోచన చేసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని మాకు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ ఒక మాజీ ఎమ్మెల్యేకే నువ్వు భవిష్యత్తు లేకుండా చేస్తే మరి మాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటని నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక్కసారి మీరు ఈ సీటు విషయంలో పునరాలోచన చేసి సీటు మళ్ళీ గోవింద్ గారికి ఇస్తే చాలా బాగుంటుంది. అనకాపల్లి వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు అత్యధిక మెజార్టీతో గోవింద్ గారిని గెలిపించి మీ అసెంబ్లీకి పంపించే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు.
ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా గోవింద్ గారి ఆఫీస్కి నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీట్లు అనౌన్స్ చేశారు. మొదటి నుంచి అనుకున్నది ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద పీలా గోవింద్ సత్యనారాయణకి సీటు, అతను గెలుపు గెలుపు గుర్రంలో ఉన్నారు, ఫస్ట్ గెలుపు అతనిదేని రాష్ట్రం మొత్తం మీద అనుకున్నారు. బాబు గారు కూడా అన్నారు. మేమందరం ఆనందపడ్డాం. నిన్న వార్తలు టీవీ చూసినాక ఇలాగ అయిందని అంటే చాలా బాధపడ్డాము. గెలిచే సీటుని చే చేతిలో వదులుకున్నారు అని అనిపిస్తుంది. ఈ వేళ ఈ రోజు ఇక్కడ నిన్నంతా అనౌన్స్ చేసాం. మా గోవింద్ గారు ఏమొచ్చి మీరేం మాట్లాడకండి, సైలెంట్ గా ఉండండి, అధిష్టానం ఏం చెప్తే అదే విందాము, తొందర పడకండి అని మమ్మల్ని అందరినీ సముదాయించారు. నిన్న మాత్రం మమ్మల్ని ఏమీ నోరెత్తనివ్వకుండా చేశారు.
నియోజకవర్గం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఏ ఏ నాయకుడు చేయలేని పనులన్నీ మా గోవింద్ గారు చేశారు. ప్రజలు ఒక కుటుంబ సభ్యుడిలాగా మెలిగారు ఇంతవరకు. ఈ ఐదు సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలు గెలిచినా ఒకలాగా ఉన్నారు, మేము ఓడిపోయినా కూడా ఆయన ప్రజల మధ్యనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గోవింద్ బాబు గారికి సీటు, గోవింద్ బాబు గారే, గోవింద్ బాబుకే ఓటేస్తామని మేము ప్రతి ఎక్కడికి వెళ్ళినా, నియోజకవర్గంలో ఏం తిరిగినా ప్రతి ప్రతి కార్యక్రమానికి హాజరయ్యి అతను అందరి హృదయాల్లోని అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నారు. ఒక అతను ఎమ్మెల్యే లేకపోతే ఇంకొకటి అన్న ఫీలింగ్ లేదు. మన సభ్యుడు, మన మనిషి, మన ఇంట్లో మనిషిలాగా మేము భావించాం. కానీ ఈ ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి ఏనాడు కూడా అతను ఎమ్మెల్యే మేము చేతులు కట్టు నుంచోవాలి, లేకపోతే వాళ్ళు అక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి అన్న భావం అయితే మాకు లేదు. ఇప్పుడు మా ఇంట్లో మనిషికి, మా మనిషికి సీటు ఇలా చేశారు, గెలుపు గుర్రంలో ఉంది, గెలుపు మీదే, గోవింద్ ఎప్పుడో గెలిచాడు రాష్ట్రంలో, ఫస్ట్ గెలుపు గోవింద్దే అనేటప్పుడు ఈ నిన్న ఈ జరిగిన పరిణామాలు మా కార్యకర్తలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చాలా బాధాకరంగా ఉన్నారు. ఈ రోజు మేము నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని మా కార్యాలయంలో ఉన్నామని అంటే అది అధిష్టానికి అధిష్టానానికి తెలియజేయాలి. పరిణామాలు ఏ రకంగా ఉంటాయో ఏమవుతాయో అన్నది తెలీదు. గోవింద్ సత్యనారాయణ గారికి ఏ సీట్ ఇస్తారో ఏం చేస్తారని మరి వేళ ఎక్కడికి వెళ్ళారు కాబట్టి సాయంత్రం కల్లా ఏది తెలుస్తుందో దాని తర్వాత మా నిర్ణయాలు మాకు ఉంటాయి. గోవింద్ గారికి సీట్ రాదు.
నేను కసింకోట మండల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. మరి ఈరోజు పొత్తులో భాగంగా అనకాపల్లి సీటును పొత్తులో భాగంగా ప్రకటించారు. అయితే ఈరోజు పీలా గోవింద్ గారికి అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరి మనోభావాలు కూడా చంద్రబాబు నాయుడు గారికి కనిపించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి పీలా గోవింద్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ ఐదు సంవత్సరాలుగా పార్టీ క్యాడర్ను కానీ అందరినీ కూడా ఉత్సాహంలో ఉంచి పార్టీని ఒక బలమైన ఏ కార్యక్రమమైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏ కార్యక్రమమైనా భవిష్యత్తు గ్యారంటీ కానీ అన్నింటిలో ముందుండి గెలికి బాగా నడిపించినప్పటికీ ఈ రోజు మా గోవింద్ గారికి మరి సీటు ప్రకటించకపోవడం మరి చాలా బాధాకరమైన విషయం. మరి ఇక్కడ అనకాపల్లి కార్యకర్తలందరినీ కూడా ఎవరి మనోభావాలను పట్టించుకోకుండా ఇష్టానుసారంగా సీటు ప్రకటించడంపై మేము అందరం ఆందోళన చేస్తున్నాం. మరి ఆయనకి సీటు ప్రకటించకపోతే మాత్రం మేము మాత్రం ఆందోళన చాలా దారుణంగా చేసే విపరీతమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం.
మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి అకృత్యాలు, మన మీద పెట్టిన కేసులు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి గుండెల్లో ఉండి ఎట్టి పరిస్థితులు కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలన్న సంకల్పంతో మన అందరం కూడా మరి ఎవరు ముక్కు ముఖం తెలియని పరిస్థితుల్లో పదిహేను రోజుల్లో మనం ముందుకొచ్చి పీలా గోవింద సత్యనారాయణ టికెట్ ఇచ్చారని చెప్తే మన అధిష్టానం మనందరం కూడా చిచ్చర పిడుగుల్లో పనిచేసి అఖండమైన మెజార్టీతో మన ఆ రోజు మనం పీలా గోవింద్ గారిని గెలిపించడం జరిగింది. గెలిపించి మరి చంద్రబాబు నాయుడు బహుమతికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ రోజు పొగిడారు, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా కృతనిశ్చయంతో ఉన్నాడు, మంచి పట్టుదలతో ఉన్నారని చెప్పి మరి చంద్రబాబు నాయుడు పొగిడారు ఆ రోజు.
మరి ప్రతి దాంట్లో కూడా బాదుడే బాదుడే కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానివ్వండి, ఇవన్నిట్లో కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా మనమే ఫస్ట్, అనకాపల్లి ఫస్ట్. మరి మొన్న రీసెంట్ గా జరిగిన అన్ని మీటింగ్లు కూడా పీలా గోవింద్ టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందన్న సందర్భంలో మరి నిన్న టికెట్లు అనౌన్స్ చేసినప్పుడు మరి అనుకోకుండా ఈ పార్టీ జనసేన కేటాయించింది. జనసేన కేటాయితే ఏ పొలిటికల్ భాషలో ఇచ్చేసినా మనం బాధపడాలి వాస్తవం. కానీ మనకేంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి టికెట్ ఇచ్చిన వ్యక్తి ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా వేధించి వేధించినటువంటి పరిస్థితులు మనందరికీ కూడా ప్రజలు ఎదుగుతున్నాయి. మనందరూ కూడా ఎన్నో బాధలు పడ్డా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు. అవన్నీ కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు మాట శిరసావిస్తారు. కానీ మనం అనుభవించాం, ప్రతి ఒక్కరు కూడా బోల్డు కష్టాలు అనుభవించాలి ద్వారా ఈవేళ మనం అనుభవించాం కాబట్టి రేపు పొద్దున అంతా మనం సుఖపడతాం గ్యారంటీ లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా టికెట్ మారే వరకు కూడా ఉద్యమించాలి, ఇందులో మాత్రం తిరగలేదని చెప్పేసి మరి కార్యకర్తలు అందరూ కూడా వీళ్ళందరూ కూడా చాలా మంది కార్యకర్తలు కాదు, మన కార్యకర్త ప్రజలు కూడా ఇదేంటి ఎలాంటి పని చేశారని చెప్పి అందరూ బాధపడుతున్నారు. దయచేసి దీన్ని అమితి తేల్చుకునే వరకు కూడా మరి తీసుకురావద్దు. దయచేసి అధిష్టానం ఆలోచించి పునరాలోచన చేసి ఈ టికెట్ ని మార్పు చేసి మరలా పీలా గోవింద్ గారిని టీడీపీ కార్తీక్ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.